నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఫెడరేషన్స్ ఇచ్చి డబ్బులు ఇచ్చాం. విదేశాల్లో చదువుకునే దానికోసం బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పిల్లలు కూడా విదేశాల్లోకి వెళ్ళి చదువుకుని వాళ్ళు కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం కావడానికి ఆ గ్రామాల్లో ఆ విదేశీ విద్య ఉపయోగపడదని చెప్పి 10 నుంచి 20 లక్షల రూపాయలు ఇచ్చి విదేశాల్లో చదివించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ. అనేక మందిని ఆ రోజున మరి ఎన్నో కార్లు ఇచ్చినా, మత్స్యకారులకైతే దాదాపు 75% సబ్సిడీతో వలలు ఇచ్చినా, బోట్లు ఇచ్చినా, 50 సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చినా, ఇవాళ ఎవరైతే టాడీ ట్యాపర్స్ ఉంటారో వాళ్ళకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చి తాడి చెట్టు నుంచి పడిపోతే ఇమీడియట్గా వాళ్ళకి డబ్బులు వచ్చే విధంగా చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలో చేస్తే, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చాక, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక ఆయన ఒకటే ఆలోచన చేశాడు. ఆ రోజున మనల్ని మోసం చేసి ఎన్నికల ముందు ముద్దులు పెట్టాడు, బొక్కలు నిమిరాడు. నిమిరాడా లేదా? ఎన్నికలైన తర్వాత ఏం చేశాడు? పిడిగుద్దులు గుద్దుతా ఉన్నాడు ఒంగోబెట్టి. ఎందుకంటే బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు కావాలా, కాబట్టి తెలుగుదేశాన్ని బీసీలకి దూరం చేయాలంటే బీసీ నాయకత్వాన్ని అణిచేయాలని ఆలోచన చేశాడు. దానిలో భాగంగా అచ్చెన్నాయుడు గారి మీద ఒక అక్రమ కేసు, ఏసీబీ కేసు. ఇప్పుడు ఏదో ఒక రిప్రజెంటేషన్ వస్తుంది మాకు, దాని మీద ప్లీజ్ ఎగ్జామినేషన్ కన్సర్న్ అన్నాం అని రాసిస్తాం ఎవరైనా సరే. అది సంబంధిత అధికారి దాని మీద విచారణ చేసి నిర్ణయాలు తీసుకుంటారు. అలా రాసిచ్చానని చెప్పి అచ్చెన్నాయుడు గారి మీద కేసు కట్టి ఆయన్ని 76 రోజుల పాటు సర్జరీ చేసుకున్నాడు. ఆయన పైల్ సర్జరీ చేసుకుని 2 రోజులు అయితే ఆ బ్లీడింగ్ ఆగలే, ఇంకా బ్లీడింగ్ కూడా అవుతానే ఉంది. అయినా కూడా గోడలూరికి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేసి దాదాపు 24 గంటల పైన ఆయన్ని రోడ్ల మీద తిప్పి తీసుకొచ్చి చివరికి హాస్పిటల్ మళ్ళీ సర్జరీ చేయాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ అది జరిగినటువంటి 20 రోజులకి నా మీద హత్య కేసు, నాకు సంబంధం లేనటువంటి ఒక కేసు పెట్టి, హత్య కేసు పెట్టి నన్ను 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది. నిజంగా ఆ రోజున చాలా బాధపడ్డా, ఇలాంటి దుర్మార్గుడు ఏమీ చేయనటువంటి దానికి నన్ను ఇలా చేశారు అని చెప్పి చాలా బాధపడ్డా. కానీ నాకు ధైర్యం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, తర్వాత తెలుగుదేశం పార్టీ, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇవాళ ప్రోత్సహించి ఇవాళ ధైర్యంగా మళ్ళీ మేము వచ్చి మీ ముందుకు మాట్లాడే అవకాశం కల్పిస్తా ఉన్నారు.
చాలా ఒకటి కాదు, యనమల రామకృష్ణుడు గారి మీద ఒక పెళ్లికి వెళ్ళి అక్షంతలు వేశాడనే ఉద్దేశంతో యనమల రామకృష్ణుడు గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు, చివరికి 68 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మరి అయ్యన్న పాత్రుడు గారి మీద నిర్భయ కేసు, 68 సంవత్సరాల వ్యక్తి మీద రేప్ కేసు పెట్టాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఒకసారి మనం కూడా ఆలోచించాల్సినటువంటి, కేవలం బీసీలో ఉన్నటువంటి నాయకుల్ని అణిచేయాలనే ఏకైక లక్ష్యం. నిజంగా ఆ రోజున నేను కూడా వెళ్ళడం జరిగింది. చీరాల్లో ఒక మత్స్యకార మహిళ, ఆ అమ్మాయి తెలుగుదేశం పార్టీ, ఆ కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారని చెప్పి ఇంట్లోంచి బయటకు పిలిచి ఆ అమ్మాయిని అవమానపరిస్తే చీర లాగితే తట్టుకోలేక అవమానంతో ఉరేసి చచ్చిపోయింది ఆ అమ్మాయి. ఇలా చెప్పాలంటే చాలా. తోట చంద్రయ్య అని చెప్పి మాచర్లో తెలుగుదేశం పార్టీకి ఆ రోజున మరి బ్రహ్మానంద రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు, ఆయనతో పాటు ఇతను చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడని చెప్పి మరి పెరిక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి నడి రోడ్డు మీద కత్తి మెడ మీద పెట్టి జై జగన్ అన్నమంటే జై చంద్రబాబు అని చెప్పి ప్రాణాలు ఇచ్చినటువంటి గొప్ప నాయకత్వం ఉన్నటువంటి బీసీ నాయకత్వం మంది. అదే కాదు, నందం సుబ్బయ్య, ఒక చేనేత వర్గానికి చెందినటువంటి నందం సుబ్బయ్య ప్రొద్దుటూరులో అధికారుల సమక్షంలో అతి కిరాతకంగా హత్య చేసి ఎవరిని కూడా దగ్గర, బంధువులు కూడా దగ్గర అనకుండా మరి ఆ కేసును కూడా మాఫీ చేయాలని ప్రయత్నాలు చేయటం. జల్ల యాదవ్ అని చెప్పి అదే మాచర్లో అతను కూడా ఒక హత్య చేశారు నడి రోడ్ల మీద. ఇలా చెప్పాలంటే చాలా. పక్కనే మన రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ అని చెప్పి 15 సంవత్సరాలు చెందినటువంటి ఒక పసిబిడ్డ అక్కను అవమానిస్తున్నారని చెప్పి ఇంట్లో చెప్పాడనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని ఒక రెడ్డి గారికి సంబంధించినటువంటి రెడ్డి అనే ఒక కుర్రాడు ఇంట్లో చెప్పాడనే ఉద్దేశంతో తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తా ఉంటే 5:30 గంటలకి అతని బ్యాగ్లోంచే పేపర్లు తీసి ఆ చించిన పేపర్ నోట్లో కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కనీసం కేసు కూడా లేకుండా చేయాలని అతన్ని పోలీసులకు ఫోన్ చేస్తే మేము చాలా దూరంలో ఉన్నాం, మీరు అంబులెన్స్ మీద గుంటూరు తీసుకెళ్ళమన్నారు. గుంటూరుకి అంబులెన్స్లో ఎక్కించుకుని, గుంటూరు అంబులెన్స్ కూడా రాలా, కారులో ఎక్కించుకుని వెళ్తా ఉంటే దారి మధ్యలో అతని పరిస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉంటే వాళ్ళ బాబాయ్ వెంటనే అతను వాయిస్ రికార్డ్ చేశాడు. రికార్డ్ చేస్తే నాకు ఫలానా రెడ్డి అనే ఒక వ్యక్తి నా మీద పెట్రోల్ పోసాడని చెప్పి అతను సాక్ష్యం చెప్పడం జరిగింది. దాన్ని కూడా మాఫీ చేయాలని పోలీసులు చూశారు. పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకొచ్చి అతనే సూసైడ్ చేసుకోపోయాడని చెప్పి పోలీసులు కథల్లో పోతా ఉంటే ఎప్పుడైతే ఈ వాయిస్ బయటకు వచ్చిందో మళ్ళీ సద్దుమణి గారు బయట నుంచి, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతని పెద్ద ఊరేగింపు పెట్టి తీసుకెళ్ళడం. ఎక్కడ పోతా ఉంది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం? ఇవాళ చూడండి, ఇదే మాచర్ల దగ్గర ఒక మత్స్యకార వర్గానికి చెందినటువంటి దుర్గారావు అనే వ్యక్తిని పోలీసులు వేధిస్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వమన్నారు. వైఎస్ఆర్ పార్టీలో మా సంబంధం లేదని చెప్పి ఉంటే అతని మీద ఒక తెలంగాణ నుంచి మందు తెస్తున్నాడని ఒక అక్రమ కేసు పెట్టి, లేదంటే 2 లక్షలు ఇస్తావా, లేదంటే నిన్ను లోపలేయమంటావంటే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు. యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుంటే బంధువులకు ఫోన్ చేసి ఎక్కడన్నా కనిపిస్తే ఎన్కౌంటర్ చేసేస్తా అని చెప్పాడంట ఎస్ఐ. భయపడిపోయి అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలంటే భయపడి అతను వేటేస్తున్నటువంటి పడవ మీద, బోటు మీదకి వెళ్ళి ఆ వలతాడు తీసుకుని ఉరేసుకుని నీటిలో మునిగి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఈ ప్రభుత్వంలో ఎంత దుర్మార్గం జరుగుతుందో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవే కాదు, 56 కార్పొరేషన్ పేరుకు పెట్టాడు. ఒక్క కార్పొరేషన్ నుంచి ఎవరికైనా ఒక్క పైసా వచ్చిందా? ఎవరికైనా ఒక పైసా వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వచ్చింది ఎవరికైనా? కార్పొరేషన్ డబ్బులు ఎవరికైనా వచ్చినాయా? పేరుకి కార్పొరేషన్ పెట్టాడు తప్ప ఎవరికి డబ్బులు లేవు. విదేశీ విద్య ఎగ్గొట్టాడు. ఇవాళ మనకు రావాల్సినటువంటి సప్లాన్ నిధులు లేవు. ఇవన్నీ ఏకైక రాష్ట్రం ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రం అంటే అది ఆంధ్ర రాష్ట్రమేనా? అవునా కదా? రాష్ట్రానికి దిక్కు లేకుండా చేశాడు. అమరావతి రైతులు ముందుకొచ్చి 33,000 ఎకరాల భూమి ఇస్తే వాళ్ళ రక్తాల కారేలా కొట్టించాడు. ఇవాళ ఒక పరిశ్రమ లేదు, ఎవరైనా చదువుకున్నటువంటి బిడ్డకు ఉద్యోగాలు లేవు. ఇన్ని మాయ మాటలు చెప్పాడండి. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ తీస్తాన్నాడు. ఎక్కడన్నా జాబ్ క్యాలెండర్ తీశాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తీశాడా ఎక్కడన్నా? సాక్షి క్యాలెండర్ మడి తీశాడు ప్రతి సంవత్సరం, అవునా కదా? తర్వాత ఎంప్లాయీస్కి ఏమన్నాడు? మా బందర్ మీటింగ్లోనే చెప్పాడు, అన్న అదెంత పని అన్న, వచ్చిన వారం రోజుల్లోనే మీకు సిపిఎస్ రద్దు అన్నాడు. అన్నాడా? అయిందా? ఎన్ని వారాలు అయింది? అయిపోతుంది. ఉద్యోగస్తులు మొత్తం కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి గోరి కట్టే వాళ్ళలో మొట్టమొదటి నిలబడేది ఉద్యోగస్తులు ఉంటారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంత కసిగా ఉన్నారు ఇవాళ ఉద్యోగస్తులు అందరూ కూడా. ఉద్యోగస్తులు కాదు, అందరూ వ్యాపారస్తులు. ఏమైపోయింది ఇవాళ వ్యాపారస్తుల పరిస్థితి? ఇవాళ సిమెంటు, ఇసుక ఇవన్నీ కృత్రిమ కొరత సృష్టించి అనేక మంది కార్మికులు రోడ్డు పడేలాగా చేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఎక్కడ కూడా వ్యాపారాలు లేవు. అందరూ కూడా ఇవాళ ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పటి వరకు రాజకీయ పార్టీల్లో అయితే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కుతూహలంగా వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చూస్తున్నారు. కానీ ప్రజలే ఇవాళ రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి తరిమి తరిమి కొడదామని చెప్పి ఇవాళ ప్రజలు ఎదురు చూస్తున్నారంటే ఇవాళ అంత ఘోరమైనటువంటి పరిపాలన ఈ ముఖ్యమంత్రి అందిస్తా ఉన్నాడు. మరి ఇవాళ చూస్తుంటే కనబడతా ఉంది.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సభలు పెడతా ఉంటే ప్రజలు బారికేడ్లు ఎక్కి పైకి ఎగురుతా ఉంటే, జగన్మోహన్ రెడ్డి సమావేశాలు పెడితే బారికేడ్లు తొక్కుకుని జనాలు పారిపోతా ఉన్నారంటే ఇవాళ ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందని స్పష్టంగా కనపడతా ఉంది. దయచేసి అందరూ కూడా మనం ఆలోచన చేసి, ముఖ్యంగా అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో మరి బుద్ధప్రసాద్ గారిని మనం గతంలో గెలిపించుకుని ఉపసభాపతి చేసుకున్నాం. రేపు 2024 ఎన్నికల్లో కూడా మళ్ళీ అత్యధిక ఓట్ల మెజార్టీలో, జిల్లాలోనే అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకునే విధంగా మీరందరూ కూడా కార్యాచరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పొత్తుల విషయాలన్నీ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చూసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి ఆలోచనతో, ఎందుకంటే 74 సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేశారు. ఇది దుర్మార్గం అని చెప్పి ఆయన జైలుకు వచ్చి పలకరించి బయటకు వచ్చిన వెంటనే ఒకటే ఒక మాట చెప్పాడు ఆయన, రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జనసేన తెలుగుదేశం కలిసి రేపు ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పి స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మనందరూ కూడా సహకరిస్తూ ముందుకెళ్లాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి బీసీ సోదరులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి రకరకాల ఆలోచనతో మళ్ళీ మనకు వస్తారు. దయచేసి ఎవరు మోసపోవద్దు. మనకున్నది, మనకు అండగా ఉన్నది ఎప్పుడు కూడా ఒకే ఒక జెండా, ఒకే ఒక పార్టీ, అది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ జెండా అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
చెప్పినట్టు చేస్తారు తప్ప మన న్యాయం చేసే పరిస్థితులు. అందుకే వాళ్ళ న్యాయవాదులు ఆందోళన చేస్తున్నారు, ఇది కోర్టులో పరిధిని తీసేయడం మంచిది కాదని చెప్పి. ఆ న్యాయవాదులు వాళ్ళ గురించి చేస్తున్న పోరాటం కాదు, మన గురించి చేస్తున్న పోరాటం అనే విషయం మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ప్రమాదకరమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి హక్కు వాళ్ళు ఏదో రాశారనుకోండి, దాంట్లో మనం కూడా తెలియదుగా చూసుకోలేము. ఆ భూమి ఎవరిదో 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 పేరు రాస్తే వాళ్ళు రాయడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మనం చాలా చూసాం ఇక్కడ. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి మన హక్కులన్నీ కూడా హరిస్తున్న సందర్భంలో, మనకు భద్రత లేని పరిస్థితుల సందర్భంలో ఇవాళ మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ స్వరాజ్యం ఆనాడు బ్రిటిష్ వాళ్ళు కూడా భయపడకుండా మన పోరాడి మన స్వాతంత్రం తెచ్చారు. ఇవాళ ఈ దుర్మార్గపు ప్రభుత్వానికి ఎదురొడ్డి పోరాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ రోజు స్వాతంత్రోద్యమంలో ఆ కాలంలో మనం పుట్టలేదని చెప్పి బాధ మనకుంది. కానీ ఇవాళ మళ్ళా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి స్వాతంత్రం తేవటానికి, స్వేచ్ఛ తీసుకురావటానికి పోరాడామని చెప్పిన భావన ఇవాళ మనందరం కూడా కలగాలి. దాంట్లో తెలుగుదేశం పార్టీ ఆ దిశలో ఆలోచన చేస్తుందని చెప్పి మాత్రమే అందరికి మనం చేస్తాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఎంత పరిశ్రమిస్తున్నాడు, దేని కొరకు? ఆయన ముఖ్యమంత్రి చేశాడు.
ఇంకా కొత్తగా ఆయనకు వచ్చే పదవి కాదు ముఖ్యమంత్రి అన్నది, ఆయన కోసం కాదు. ఇవాళ ఈ రాష్ట్రం అంతా అధోగతి పాలైనడు మళ్ళా ఎలా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పిన ఆలోచన తప్ప వేరే కాదు. దానికోసం ఆయన అంత శ్రమ పడుతున్నాడు. బాగుపడే పరిస్థితి లేదని చెప్పి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇవాళ తెలుగుదేశం పార్టీకి భర్త ప్రకటించిన సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. నిజంగా పవన్ కళ్యాణ్ నిర్ణయం సామాన్య నిర్ణయం కాదు, చాలా త్యాగంతో తీసుకున్న నిర్ణయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కేవలం పదవుల కోసం ఆలోచన చేసింది కాదు. ఆయన ఏంటంటే ఈ దుర్మార్గ పాలన పోవాలి, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో విలసాలని చెప్పి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మనకి మద్దతు ప్రకటించుతున్నందుకు మనందరం కూడా హర్షం ప్రకటించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని తీసుకొచ్చే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఆ ప్రభుత్వం తెలుగుదేశం కోసం జనసేన కోసం కాదు, మన కోసం అని చెప్పిన భావన మనందరిలో ఉండాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేసుకుంటూ ఈ రోజు నేను చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మండల తెలుగుదేశం పార్టీని హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతమంది బీసీ నాయకులు రావటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మీ అందరూ కూడా మంచి మేలు జరగాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.